మా ఆవిడ అసలు ఇంట్లేదు. ఎవరి కృతికయ్యా ఏ సెట్ అవుతలేదట, ఈమెకు వస్తలేదని చెప్తుంది, పడతలే వస్తుంది.
పడతలేదు ఉండి మిషన్
ఇటు ఎటువుతావు? ఎక్కడ ఉంది మిషన్? ఇక్కడ
ఆ బాబాయ్ ఉన్నది.
ఉందా? ఇక్కడ ఇక్కడైతే పెళ్లి పనులు స్టార్ట్ అయినాయి ఫ్రెండ్స్. ఇదంతా మొత్తం క్లీన్ చేస్తుర్రు. నా చేయికి మంచి లేదు, అందుకోసం నేనైతే ఏం చేస్తలేను. మా ఆవిడైతే నవ్వుతుంది, అట్టుగా వచ్చినా కూర్చున్నామని. ఇక మా పాప అయితే తింటుంది. ఏంటి ఏం తింటాను?
ఈమెదేమో లూజ్ అయింది, ఆమె ఏమో టైట్ అయింది.
ఎవరు లూజ్ అయింది? చైత్రదా? చైత్ర డ్రెస్ అయితే లూజ్ అయిపోయిందట, ఈమె టైట్ అయిపోయింది. చేపిస్తాడట. అద్దు అద్దు, నీకే అది, నీకే నీ
నీకే నేను పోయేస్తా మిషన్
ఈమె ఉన్నది, ఈయన ఆమె తీసుకెళ్ళి. ఇక్కడైతే క్లీన్ చేస్తారు మొత్తం ఇదంతా మొత్తం. ఇక్కడ పందిరేస్తారు. ఇక్కడ మండపం ఉంటుంది అన్నట్టు, బయట ఇస్తారు కానీ ఇక్కడ చిన్న మండపం ఉంటుంది. ఇదిగోండి మా మామ, మా కాక, మా తాత, ఇంకో అమ్మమ్మ పని చేస్తాను అంతా. ఇక్కడ కింద కూర్చొని మొత్తం క్లీన్ చేసి ఇదంతా మొత్తం ఇప్పేసిండ్రు. నేనైతే ఇక్కడ కూర్చున్నాను, ఇక్కడ కూర్చున్నాను నేనైతే ఉయ్యాల మీద చిన్న చిన్న పనులు ఉంటే చేసిన. నాకు చెబుతూ చెప్పిన ఆల్రెడీ. అంతా అయితే పని చేస్తారు ఇప్పుడు ఇల్లు. ఇల్లు అన్నమాట మొత్తం ఇక
ఇగో మా తాత కాదు మా డాడీ తట్టిలో కూర్చోబెట్టిండు ఆమె. మా అన్నగాడు చూడండి అక్కడ కూర్చొని ఉన్నాడు. ఆడిదే మంచిగా ఉన్నది, మాకేమో ఆరటం వాడికేమో పోరటం అన్నట్టున్నది. ఇదంతా సామాన్ తీసేసిన, ఇక్కడైతే మట్టేసినాం ఇప్పుడే. ఇప్పుడైతే కూర్చున్నాం ఇక అన్నం తిని అందరు. మా చైత్ర అక్కడ కూర్చొని ఉన్నది చూడ రోడ్కి. ఉయ్యాలుగుతున్నారు వీళ్ళందరూ కలిసి పండుకున్నారు.
నిద్ర
నిద్ర.
তারপর আমার গেল বটে সাকে এত জোর কি এত জোর কি দেখে তা মানে
మా అక్క బట్టలు చూస్తుంది, డాన్స్ చేస్తాను మా అక్క కొడుకు.
বারো হাজার বায়ান্তা পাতা লেসন চলা কোন কোন কি দাতা থেকে লেসন চলা বায়ান্তা পাতা।
మా అమ్మమ్మ అన్నం తింటాను అక్కడ. నేనైతే ఇప్పుడు అన్నం తింటున్నా ఫ్రెండ్స్. మా అన్నయ్య ఇక పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. చాలా మంది చుట్టాలు అయితే వచ్చిండ్రు, వాళ్ళు అయితే అన్నం తిన్నారు. మా పాప అయితే తినలేదు, అప్పుడు కొంచెం తిన్నా, మళ్ళీ ఇప్పుడు తింటున్నా. ఇగో మా పెద్ద పాప కేగినాయి, ఇప్పుడు పడుకున్నది. అక్కడ పడుకుందామని బొంతలేసిండ్రు మా ఆయన వాళ్ళు తినేసిండ్రు అందరూ. బయట ఎల్లిపాయలు అల్లం ఒలుస్తున్నారు అన్నమాట పెళ్లి కోసం. ఇక పిలిస్తే వస్తారన్నమాట పల్లెటూర్లలో ఇట్లనే బాగా మంది కూర్చొని ఒలుస్తున్నారు ఎల్లిపాయలు అయితే. నేనైతే అన్నం తింటున్నా. మా పాపనైతే అమ్మ తీసుకెళ్ళింది. టమాటా కర్రీ అన్నం. పడుకున్నదా ఆమె?
యాక్టింగ్ చేస్తుంది, యాక్టింగ్.
ఇక్కడ వాళ్ళు రాలేదు. మా పాపకి ఎగేసరికి వాళ్ళు పడుకున్నారు. మా అక్క వాళ్ళ కొడుకు.
ఎంతమంది ఎల్లిపాయలు ఒలుస్తున్నారు చూడండి. ఇక్కడైతే ఇక మేము అందరం అన్నం తిని బయట కూర్చున్నాం.
చూవాతి
నేనైతే వాటర్ can నింపి తీసుకొచ్చాను బోరింగ్ నుంచి. ఇక మా వాళ్ళు వాటర్ can నింపి తెపో ఇక్కడ తాగడానికి అవుతుంది అందరికీ అన్నారు. సరే అని బోరింగ్ నుంచి నింపుకొని తీసుకొచ్చాను అనమాట. మా తాత అక్కడైతే సెల్ చూస్తున్నాడు. మా తాత సెల్ మా తాత చూస్తున్నాడు అనమాట. ఇక్కడ అందరు ఒలుస్తున్నారు చూడండి, ఎల్లిపాయలు ఒలుస్తున్నారు అనమాట. పెళ్లి కోసం ఇలా అందరం ఒలుస్తాము అందరు కలిసి. నేనైతే ఒలుస్తలేను, ఇక్కడ కూర్చొని ఉన్నా, వీడియో తీస్తున్నా. ఇక వాళ్ళైతే నన్ను చూస్తున్నారు. మొత్తం మంది మంచిగా ఒలుస్తున్నారు.
ఎంతమంది ఎల్లిపాయలు ఒలవడానికి అయితే వచ్చిండ్రు.
కొందరు చుట్టాలు ఉన్నారు, కొందరు అయితే ఊర్లో వాళ్ళు అన్నమాట. అందరు కలిసి ఒలుస్తున్నాం. మా అత్తయ్య చూడండి ఇక్కడ, మా అత్తయ్య. ఇక ఒలవడం అయితే సగం అయిపోయింది, సగం కాదు మొత్తానికి అయిపోయింది. ఇక వెళ్దామని అందరు అన్నారు. అందరు అన్నం తిన్న తర్వాత వచ్చారనమాట ఒలవడానికి అయితే.
ఇక్కడ మాట్లాడుతున్నారు.
పల్లెటూర్లలో పెళ్ళి ఉంటే ఇలానే ఒలవడానికి రమ్మంటారు, పిలిస్తే వస్తారనమాట. అందరూ కలిసి ఇలా అరుగు బయట కూర్చొని ఒలుస్తున్నారు. మా నాన్నమ్మ చూడండి ఒలిచిన తర్వాత పొట్టు మొత్తం తీసేస్తుంది. ఆ అమ్మమ్మ నానమ్మ కలిసి అందరూ పట్టుకున్నారు. మా అన్నయ్య అయితే పడుకున్నాడు ఆల్రెడీ, మా తాత పడుకున్నాడు. ఇక్కడైతే మా ఆయన మా పాపను తీసుకొస్తున్నాడు చూడండి. నేను బయట ఉన్నానని ఆమె ఏడుస్తుందని ఎత్తుకొని తీసుకొస్తున్నాడు. అన్నం తినేసి అందరం ఇక ఒలుస్తున్నాం అన్నమాట. ఒలిసిన తర్వాత అల్లం కూడా నానబెట్టేసి గీకేశారు వంట కోసం. మళ్ళీ రేపు పెళ్ళి హడావిడి ఉంటుందని వంట కోసం మొత్తం చేసేసారు ఫస్ట్ రోజే అన్నమాట.
ఒలవడం అయితే అయిపోయింది. ఇక వెళ్తున్నారు అందరూ.
పాల పొరక రోజు అంతా చేసేసారు.
పొట్టు మొత్తం తీసేస్తున్నారు.
ఇక మా పాప అయితే అస్సలు వింటలేదు, మొత్తుకుంటుంది, ఒకటే ఏడుపు.
నేనైతే మెల్లగా మాట్లాడుతాను.
ఇక మా తాత పట్టుకున్నాడు పాప పాపనైతే మా తాత పట్టుకున్నారు. ఇలా అయితే పొట్టు పోవాలని అంతా చెరుగుతున్నారు. ఒలవడం అయిపోయిన తర్వాత ఇక అందరూ వెళ్దామని ఆడోళ్ళు లేస్తున్నారు అనమాట. కొందరైతే కూర్చొని ఉన్నారు. ఇక ఒలిచిన తర్వాత అయితే మొత్తం ఇంత అయింది. మళ్ళీ అల్లం వెల్లుల్లి డబ్బాలు తీసుకొస్తారు కొంచెం. ఇలా అయితే కొన్ని ఒక ఐదు కిలోల వరకు మొత్తం ఒలిచేశారు. ఒలిచిన తర్వాత పొట్టుని రోడ్డు మీద వేయకండి, ఇక్కడ వేయండి అని ఆ అమ్మమ్మ చెప్పిందన్నమాట. మళ్ళీ రోడ్డు మీద వేస్తే గాలికి అటు ఇటు వెళ్తుందని, కసం మొత్తం అటు ఇటు వెళ్తుందని ఇక్కడ వేయండి అన్నారు. ఇలా అయితే మొత్తం ఒలిచేసారు. ఒక బుట్ట నిండా అయింది. మళ్ళీ ఒక గంజు నిండా చాట నిండా అయితే నింపేశారు. చూడండి మా పాప ఎలా చేస్తుంది, మస్తు ఆడుకుంటుంది అనమాట.
అత్త కాదు
ఇక ఆమె మొత్తం ఫ్రీ అన్నమాట. ఈమెడైతే మా అమ్మమ్మ ఇక్కడ నిల్చుంది, మా నాన్నమ్మ, ఆమె అయితే అత్తయ్య, మా తాత మామయ్య.
हो तुझा हेड
అలా అయితే మస్తు. ఇక మా పాపని ఎత్తుకున్నారు, నాకు పట్టుకునే పనే లేదు. మా అన్నయ్య చూడండి ఎలా పడుకున్నాడో, అన్నం కూడా లేదు తినలేదు, అట్లనే పడుకున్నాడు అనమాట. మా నాన్నమ్మ అయితే అన్నం తిన్నావా అని అడిగితే తిన్నా, నువ్వు తిన్నావా అని అడిగింది. సరే నేను తిన్నా, నువ్వు తిన్నావా లేదా అంటే నేను తిన్నా, నీకంటే ముందే తిన్నా అంటుంది.
కృతికా, కృతికా.
ఇక మా పాపనైతే మా అత్తయ్య ఎత్తుకుంటా అంటే నేను రాను రాను అని మొత్తుకుంటుంది. చూడండి మా నాన్నమ్మ డ్యాన్స్ చేస్తాడు, ఇప్పుడు డ్యాన్స్ చేద్దామని అంటుంది. అట్లా చేయొద్దు ఇట్లా చేయాలి అని అంటుంది ఫ్రెండ్స్. చూడండి.